జై గురుదత్త, శ్రీ గురుదత్త. ఒకరోజు ఒక అమ్మాయి తన తండ్రి దగ్గరికి అత్తారింటి నుంచి వచ్చేసింది. ఆ వచ్చేస్తూ వచ్చేస్తూ తండ్రి ఇంటి గుమ్మం ముందు ఆటోలో దిగింది. ఆ అమ్మాయి దిగగానే తండ్రి వెళ్ళి ఆ అమ్మాయి చేతిలో ఉన్న పెద్ద పెట్టెని తీసుకుని ఇంట్లోకి నడుస్తున్నాడు. ఆటో వాడికి డబ్బులు ఇచ్చి ఇంట్లోకి నడుస్తున్నాడు. అప్పుడు ఆ అమ్మాయి అంటోంది తండ్రితో, నాన్న నాన్న, నేను ఈ కష్టాలు పడలేకపోతున్నా, ఇంక నేను ఈ కష్టాలు పడను కూడా, నాకు జీవితం అంటేనే విసుగొస్తుంది, నాకు వాడితో జీవితం వద్దు అంటోంది. అంటూ లోపలికి వచ్చారు. అప్పుడు తండ్రి ఆ అమ్మాయికి మంచినీళ్ళ గ్లాసు తీసుకొచ్చి అమ్మాయికి ఇచ్చాడు. ఆ అమ్మాయి అలా సోఫాలో కూర్చుంది. అప్పుడు తండ్రి అడిగాడు, అమ్మా అమ్మా, ఎవరమ్మా వాడు వాడు అంటున్నావు? అదే నాన్న, మీరు పెళ్లి చేశారు కదా వాడు. అంటే అల్లుడు గారా అమ్మా? అవును వాడే, వాడు అందంగా లేడు, మీరు వద్దన్నా పోనీలే అందమేముంది, డబ్బున్నవాడు నా సరదాలు తీరుస్తాడు అనుకున్నాను, నాకే ఇన్ని కష్టాలు వచ్చాయి, చిచ్చి ఇన్ని కష్టాలు రావాలా అంటూ తన బాధలను చెప్పుకుంటూ వెక్కెక్కి ఏడవటం మొదలుపెట్టింది. ఆ ఏడుస్తూనే అదే స్వరంతో, అమ్ముంటే ఇలా ఉంటుందా నా జీవితం అంటూ ఏడవడం సాగింది. తండ్రి ఆ అమ్మాయి యొక్క బాధను అర్థం చేసుకున్నాడు. మౌనంగా విన్నాడు, ఏమీ మాట్లాడలా. చిన్నగా నవ్వుకుంటూ వంటగదిలోకి నడుచుకుంటూ వెళ్ళాడు. గ్యాస్ పొయ్యి మీద ఉన్న 3 బర్నర్ల మీద 3 గిన్నెలు పెట్టాడు. వాటిల్లో నీళ్లు పోసి ఒక దానిలో బంగాళదుంపలు, మరొక దానిలో కోడిగుడ్లు, ఇంకొక దానిలో కాఫీ గింజలు వేశాడు. ఇలా వేస్తుంటే ఆ అమ్మాయి తండ్రిని చూస్తుంది. తండ్రి తనతో అంత నిర్లక్ష్యంగా ఉండి ఏమీ మాట్లాడకుండా చేస్తున్న పని మీద ఆ అమ్మాయి కోపం వచ్చింది. అతను ఏం మాట్లాడట్లేదు, ఏదో పని చేస్తున్నాడు, ఏంటి ఇంత నిర్లక్ష్యమా, కూతురు ఇంత బాధపడుతుంటే తండ్రి అలా ఉంటాడా? అలాగే చూడసాగింది ఆ అమ్మాయి. అలా 20 నిమిషాలు మరిగించాక స్టవ్ని కట్టేసి ఆ గిన్నెల్ని దింపి వాటిని కూతురు ముందు పెట్టాడు తండ్రి. అమ్మా, ఏం జరిగిందో ఒకసారి ఈ గిన్నెల్లో చూడు, పరిశీలించు అన్నాడు.
నాన్న అలా ఎందుకు చేశాడా పని అని ఆ అమ్మాయి అయోమయంగా వాటిని పరిశీలించసాగింది. ఏముంది, ఈ బంగాళదుంపలు మెత్తపడ్డాయి, కోడిగుడ్లు గట్టిపడ్డాయి, కాఫీ డికాషన్ వచ్చేసింది గింజల నుంచి. అయినా ఇదంతా నన్నెందుకు అడుగుతావు నాన్న, నా బాధలో నేనుంటే నా బాధలు పట్టించుకోవా నువ్వు అంది ఆ అమ్మాయి స్వరం పెంచి. అప్పుడు ఆ తండ్రి చిన్నగా నవ్వి, అమ్మా, ఆ మూడిటికి ఒకే రకమైన ప్రతికూలత ఎదురైంది. అంటే ఒకే రకమైన గిన్నెల్లో అదే గ్యాస్ వేడిని వేడి నీటిని చవిచూశాయి, కానీ ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా స్పందించాయి. నువ్వు గమనించావో లేదు, మామూలుగా గట్టిగా ఉండే దుంపలు ఇప్పుడు ఆ 20 నిమిషాల్లో మెత్తపడ్డాయి. చితికిపోయే గుడ్డు గట్టిపడింది, గట్టిగా ఉండే కాఫీ గింజలు మెత్తపడిపోయాయి. వాటిలో రసాన్ని ఊరించి నీటి రంగునే మార్చేసింది. అవునా కాదా? ఒక్కసారి చూడమ్మా. ఇప్పుడు చెప్పు, నువ్వు వీటిల్లో ఎలా ఉండాలనుకుంటున్నావు? ఇప్పుడు నువ్వున్న స్థితిలా మెత్తపడిపోతావా, గట్టిపడిపోతావా, పరిస్థితులు మారుస్తావా? ఇక్కడ నీదే ఎంపిక. దాని మీద ఇందాక నువ్వు అడిగిన ప్రశ్నకి సమాధానం కూడా ఉంది అన్నాడు తండ్రి. ఆ అమ్మాయికి ఏదో తిరిగిన వెలుగు జీవితంలో ప్రవేశించినట్లయింది. వచ్చే వచ్చే కన్నీళ్లు ఒక్కసారిగా ఆగిపోయి బాధ లేదు. దానికి బదులుగా కళ్ళల్లో అంతులేని ఆత్మవిశ్వాసం కనిపించింది. నాన్న అని ఒక్కసారి నాన్నని కౌగిలించుకుంది. You are my real hero, you are my friend, కృతజ్ఞతాభావంతో అంది. చూసారా, ఈరోజు ఓడిపోవచ్చు, కానీ రేపటి రోజున తప్పనిసరిగా గెలుస్తాము అనే ఆత్మవిశ్వాసం ఉంటే గెలుపు మన సొంతం అవుతుంది. అప్పుడు ఆ తండ్రి ఆ అమ్మాయితో అంటున్నాడు, అమ్మా, అల్లుడు గారు అందగాడు కాకపోవచ్చు, కానీ చాలా గుణవంతుడమ్మా, నాకు తెలుసు. నేను ముందు అందంగా లేడు కదా నువ్వు బాధపడతావు వద్దనుకున్నాను, కానీ తర్వాత నేను విచారణ చేస్తే అల్లుడు గారంత గుణవంతుడు ఇంకెవరూ ఉండరమ్మా. నాకు తెలుసమ్మా, ఇప్పుడు నువ్వు ఇలా మాట్లాడుతున్నావు అంటే తప్పు ఎవరిదో కూడా నేను గుర్తించగలిగాను అని ఆ అమ్మాయితో అన్నాడు. ఇటువంటి తండ్రి ఉంటే ఏ ఆడపిల్ల జీవితం నాశనం అవదు కదా. గొడవ పడితే వెంటనే ఆ సంబంధాన్ని చేతనైతే కలపాలే కానీ తుంచకూడదు. విచారణ చేయకుండా ఏ నిర్ణయానికి రాకూడదు. ఇది ఈ విషయం నుంచి మనం గ్రహించినటువంటి నీతి. ఒక వ్యక్తి జీవితం కథ కావచ్చు, కానీ కథ ఎప్పటికీ ఒక జీవితం కాదు.
అయితే ఇలాంటి ఆలోచనలు ఉన్నవారు ఇది కథగా తీసుకుంటారో జీవితంగా మలుచుకుంటారో ఇక వారిష్టం. జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీపాద శ్రీవల్లభ చరణదాసులు, మానికొండ రాజశేఖర శర్మ, రాజమహేంద్రవరం.